Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకువనే లేచి ఆయన పాద సముఖంలో మనం ఉండడానికి చక్కటి అవకాశం కల్పించారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మరొక నూతన ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం. క్రిస్మస్ ఆరాధన జరుపుకుంటున్నారా? మంచిది. ఈ క్రిస్మస్ మాసం అంతా కూడా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మాతో పాటు పాలిభాగస్తులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉంటే తరచి చూడండి. లేని పక్షం చదివే మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాషలు కావాలని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వాక్యంలో నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ మాటలను మన కొరకు దీవించును గాక. తల ఉంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహాగణుడవు, మహోన్నతుడు, మా పరమందాసునుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ కృపచేత జరిగిస్తున్న అనేక మంది బిడ్డలు పాలిభాగస్తులు అవుతున్నారు. మరింత పాలిభాగస్తులు చేయండి, ఆత్మీయంగా వాళ్ళు బలపరచండి, దేవునితో నింపి మీరు మాత్రమే ఘనత పొందండి. క్రీస్తు నామం పేరట అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లల, చదవని వాక్యం అందరూ తెలిసిందని అనుకుంటున్నాను నేను కదా. రైట్. ఈ క్రిస్మస్ మాసంలో మరొక మాట సహనము. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత సహనం కలిగి జీవించాడో అలా జీవించడానికే ఈ భూమి మీదకి వచ్చాడనే సత్యాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకోక తప్పదు. మృదుత్వము లేక సాత్వికము మరియు సహనం అనేవి బైబిల్లో తరచుగా కలిసి చెప్పబడ్డాయి ఎక్కువ సందర్భాల్లో. మృదుత్వము అనేటువంటి పదానికి బైబిల్ అందుగల సమరూప చిత్రాల్లో ప్రాముఖ్యమైనవి ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, గొర్రెల కాపరి తల్లి గొర్రెతో పాటు దాని గొర్రె పిల్లను కూడా మెల్లగా నడిపించడం. మరొకటి ఏంటంటే ఒక తల్లి తన సొంత బిడ్డలకు స్తన్యమిచ్చి గా గారవించడం గారవించడం.
పిల్లగా మనము యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించవాలని వెంబడించాలని నిర్ణయించుకున్నప్పుడు ఆయన మనలను సాత్వికము అనేటువంటి బడిలో చేర్చుకుంటాడు. ఆయన మనకు పాఠ్య పుస్తకాల నుండి నేర్పడి మన చేతులు బుక్కు పెన్ను పట్టుకెళ్ళి రాసుకోండి అబ్బాయి నేర్చుకున్నాను. ఆయనే ఒక ఆదర్శమైనటువంటి రీతిలో మన ఎదుట నిలబడి నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడు కనుక నా ఎదుట నేర్చుకోండి అని చెప్పి మనల్ని పిలుస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చూడండి, పాత నిబంధన గ్రంథంలో అబ్రహాము కుమారుడు దగ్గర ఇస్సాకు మనం చూస్తాం. నీటి బావులను గూర్చి తనతో జగడమాడారు ఆ ఊ ఆ ఊరి వాళ్ళు. ఆ విషయంలో ఇస్సాకు సహనముతో కనపరిచిన సాత్వికము ఈరోజు మనకు ఒక మంచి ఉదాహరణ. ఇక జగడము లేనంత వరకు వారు చెప్పిన దానిని అతను ఒప్పుకుంటూ వచ్చాడు, ఒప్పుకుంటూ వచ్చాడు. మృదుత్వపు హక్కుల కొరకు పోరాడదు, మృదుత్వము హక్కుల కొరకు పోరాడదు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఉపదేశించింది ఏంటంటే, నీ వస్త్రమును ఎవరైనా తీసుకుంటే వానికి ఏం చేయాలా, నీ పై బట్ట కూడా ఇచ్చేసి అన్నాడు. నువ్వెందుకు లాక్కున్నావురా అని తిరగబడుకోడు. అక్కడ సహనం ఉండదు. గమనించాలి. అందుకే మాట, నీ సహనము సకల జనులకు తెలియపడాలి. సాత్వికము అనేటువంటి ఆత్మ లేకుండా ఇతరుల యొక్క పొరపాట్ల విషయంలో మనము సహనము కలిగి ఉండలేము. అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడు గలతీలో ఉన్నటువంటి క్రైస్తవులను హెచ్చరిస్తున్నాడు ఈ విధంగా: సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు సాత్వికమైన మనస్సుతో అట్టివానికి మంచి దారి తీసుకురావాలి. వాడు చెడిపోయాడని చెప్పి విడిచిపెట్టేయద్దు, వాడు చెడిపోయాడని చెప్పి నిందించొద్దు, వాడు చెడిపోయాడని చెప్పి అపహాసించొద్దు. కానీ మంచి మనస్సాక్షి గలవారై సాత్విక మనస్సుతో అని ఏం చేయాలా, మంచి దారికి తీసుకురావాలి. ఎంత చక్కటి మాట. దావీదు తన పాపమునకు అధిక మూల్యము చెల్లించాల్సి వచ్చింది. కొన్ని శతాబ్దాల అనంతరం కూడా మత్తయి ఇంకను బత్షెబాను ఉరియా భార్య అని పిలవాలని కోరుకున్నప్పటికీ కూడా దేవుని ఔదార్యము దావీదు భార్యలలో బత్షెబాను సొలొమోనుకు తల్లిగా ఎంపిక చేయడంలో కనబడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఏంటంటే, విరిగిన రెల్లును క్షమించాలి, నలిగిన రెల్లును విరిచి విరవడట, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడట. గమనించాలి.
ప్రతి ఒక్కరికి కూడా సాత్వికం అనేది చాలా అవసరం, తప్పనిసరిగా ఉండాలి. ప్రతి ఒక్కరూ తమ తమ పరిధిలో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా ఏమంటే చాలా జాగ్రత్తగా చేయాలి, శక్తితో చేయాలి. వ్యతిరేకించి వారిని అణచివేయాలనే శోధన ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అణచివేయాలి, ఎదుటి వారిని త్రొక్కేయాలి, తిట్టాలి, హింసించాలి ఉంటుంది. కానీ మనము భక్తుల యొక్క జీవిత చరిత్ర చదివినప్పుడు దావీదైతేనేమి, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారు అయితేనేమి, పాత నిబంధనలు ఇస్సాకు అయితేనేమి, ఇలాగా చాలామంది భక్తులు ప్రభువారితో ప్రభువారు కూడా ఎంతో సహనాన్ని కనపరిచారు. ఇప్పుడు జనులు మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలు దూడం చేసుకుని దేవుని యొక్క గౌరవాన్ని భంగం కలిగించినప్పుడు మోషే సింహాలు ప్రతిస్పందించాడు. అహరోను మిర్యాము తనపై అసూయపడ్డారు. సరైనప్పుడు తన సొంత గౌరవమునకు భంగం వాటిల్లినా కూడా అతను గొర్రె పిల్ల వలె సాధువై ఉన్నాడు. గమనించ కనుక ఉదయకాల సమయంలో సహనశీలులు ఎవరైతే ఉంటారో, సహనం కలిగి ఎవరైతే ఉంటారో వారిని దేవుడు బహుగా ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. కనుక వాక్యం చెప్తున్నట్లుగా మన సహనాన్ని సకల జనులకు తెలియబడిద్దాం. ప్రభు సమీపంలో ఉన్న సత్యాన్ని గ్రహించుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించుకుని కాక తలలో ఉంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొక నూతన ఉదయకాలంలో వేకున నీ పాద సముఖంలో సహనమును గురించి శ్రేష్టమైన మాటలు నీ లేఖనం నుండి మాకు ఇచ్చారు. మాకు గద్దించు, హెచ్చరించు, దిద్దుబాటు కొనికే సహాయం గ్రహించండి. నీ శక్తితో నింపండి. ఏ ఒక్కరు కూడా అసహనముతో నిన్ను వీడి వెళ్ళిపోకుండా మేము కూడా సహనం కలిగి అట్టి వారిని నీ దారికి తీసుకురావడానికి మీ కృప చూపించండి. మీరు మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.